Hello guys, welcome to Mister Jana vlogs. ముందుగా మన వీడియోస్ చూసే వాళ్ళు కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కన గంట సింబల్ ట్యాప్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. నేను సంక్రాంతి 3 రోజుల పండుగ ఎలా జరుపుకున్నా ఈ వ్లాగ్ లో అయితే చూపిస్తాను. మొదటి పండుగ భోగి రోజు అయితే మా వాళ్ళు 4 గంటలకే లేపారు నన్ను అయితే నిద్ర. మా అమ్మ అరిచిన అరుపుకైతే నేనైతే లేచి కూర్చున్నాను నిద్రలో ఉండేవాడిని. ఇంకా నాకు ఒక క్షణం అయితే ఏం అర్థం కాలేదు ఆ టైంలో. బయటికి వెళ్ళి చూడగానే మా వాళ్ళు అయితే రెడీ చేస్తున్నారు భోగి మంట. నేనైతే కొంచెం పెట్రోల్ పోసి ఒక అగ్గిపుల్ల వేసి మంట అయితే పెట్టేశాను. మా ఫ్రెండ్ గారు అయితే చూడండి సిటీ లెవెల్లో అయితే ప్లాన్ చేశాడు భోగి మంటని. మా వాడి టాలెంట్ కి అయితే చిటికలు వేయాల్సిందే. మా వీధిలో మా తమ్ముడు గారు చూడండి ఏకంగా దబరాలో నీళ్లే పెట్టేశారు భోగి మంట దగ్గర. మా ఇంటి పక్కన అక్క వాళ్ళైతే రాత్రంతా మేలుకొని చాలా కష్టపడి ఈ ముగ్గులన్నీ వేశారు. మీకు మా ఊర్లో వేసిన భోగి మంటలన్నీ ఇప్పుడైతే చూపిస్తా చూడండి. మా ఊర్లో ఇల్లులు వచ్చేసి మెయిన్ రోడ్ లోనే ఉంటాయి అన్నమాట. ఆ మొత్తం భోగి మంటలన్నీ మెయిన్ రోడ్ లోనే ఉంటాయి మావన్నీ. మార్నింగ్ మార్నింగ్ భోగి రోజు అయితే సన్ రైజ్ చాలా బాగా వచ్చింది. ఒక పక్క చంద్రుడు ఉన్నాడు, ఒక పక్క సూర్యుడు వస్తా ఉన్నాడు. చూసే చాలా బాగా అయితే అనిపించింది. ఈ గ్యాప్ లో అయితే మా ఫ్రెండ్ గాడు పొద్దున్నే వెళ్ళి చికెన్ తీసుకురావాలన్నాడు. ఇంక వణికే చల్లు అయితే మేమిద్దరం బయలుదేరేసాము మా ఊరు బస్ స్టాండ్ కి అయితే. మా ఫ్రెండ్ గాడు అయితే చికెన్ తీసుకున్నాడు, నేను కూడా ఒక హాఫ్ కిలో అయితే తీసుకున్నాను వాటితో పాటు. ఇంక నేనైతే ఇంటికి బయలుదేరి వచ్చేసాను. నేను ఇంక ఇంటికి వచ్చి ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యేలోపు మా అమ్మ అయితే చికెన్ దోశ చేస్తా ఉంది. మా అమ్మ వేడి వేడి దోశలు చూస్తా అంటే నాకు ఎప్పుడెప్పుడు తినాలా అనిపించేసింది. మా అమ్మని వ్యూవర్స్ కోసం హాయ్ చెప్పమంటే ఏం చేసింది చూడండి ఒకసారి. గిట్లుంటది మా అమ్మతో ఎంటర్టైన్మెంట్, మామూలుగా ఉండదు. దోశ చికెన్ అయితే నాకైతే తెచ్చి ఇచ్చేసింది తినమని. నేనైతే తినేసాను ఫుల్ గా. మేమందరం అయితే తినేసి ఇంక సినిమాకి అయితే బయలుదేరేసాము. నేనైతే ముందుగా టికెట్లు అయితే బుక్ చేసి పెట్టినాను. మా మామ ఎక్సైట్మెంట్ ఏకంగా టవల్ నే తిప్పేశాడు. నేను ఇంకా నా ఆటోని తీసుకుని మా ఫ్యామిలీ అందరిని ఎక్కించుకుని అయితే బయలుదేరేసాను సినిమా హాల్లోకి అయితే. ఇప్పుడు మేము వెళ్ళే సినిమా హాల్ రాజంపేటలో అయితే ఉంది. ఇంకా మన రాజంపేటలో 2 సినిమా హాల్కి అయితే టికెట్ బుకింగ్ అయితే ఉంది ఆన్లైన్. ఒకటి పివై సినిమాస్, రెండు వచ్చి శ్రీ సాయి సినిమాస్. ఇంకా ఏ యాప్ లో బుక్ చేసుకోవాలంటే డిస్ట్రిక్ట్ జొమాటో అనే ఒక యాప్ అయితే ఉంటుంది, దాంట్లో అయితే బుక్ చేసుకోవాలి. నేనైతే హాల్ లోపలికి ఎంటర్ అయిపోయాను. మా వాళ్ళు అయితే వెనకనే ఉన్నారు, ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరు అయితే వస్తా ఉన్నారు. నేను మొబైల్ తీసి వీడియో ఆన్ చేయగానే మా వాళ్ళు చేసిన రచ్చ మామూలుగా లేదు హాల్లోకి వచ్చి నాకైతే. మా చిట్టి చెల్లి అయితే ఏకంగా డాన్స్ వేసేస్తుంది. మా అమ్మనైతే ఈ హాల్ రీమోడల్ చేసిన తర్వాత ఇదే ఫస్ట్ టైం తీసుకురావడం హాల్ కి అయితే. అందుకనే మా అమ్మని గ్రాండ్ welcome తో అయితే లోపలికి తీసుకువచ్చాను హాల్లోకి. మేము అలా వచ్చి 2 నిమిషాలు కూర్చున్నాం లేదో తెర అయితే అప్పుడే పైకి ఎత్తేసాడు. నాకు ఇలా క్లాత్ పైకి లేవడం చూడాలంటే చాలా ఇష్టం అనమాట. స్క్రీన్ ఆన్ అవగానే ఫస్ట్ ఫస్ట్ మన పవన్ కళ్యాణ్ సాంగ్ అయితే వేశారు. పవన్ కళ్యాణ్ సాంగ్ వేయగానే ఫ్యాన్స్ మామూలు రచ్చ అయితే చేయడం లేదు, విజువల్స్ కేకలు అని. మేము వచ్చిన సినిమా వచ్చేసి మన శంకర వరప్రసాద్ చిరంజీవిది. మా అమ్మ అయితే యాక్షన్ సినిమాస్ కి అయితే రాదు, ఓన్లీ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ కి అయితే వస్తాదంట. ఈ సినిమాలో మా అమ్మకైతే పాటలు అయితే బాగా నచ్చాయంట. అలాగే హీరోయిన్లు కూడా శారీస్ మంచి మంచి శారీస్ కట్టిందంట. ఈ సినిమాలో హైలైట్ కామెడీ వచ్చి మన బుల్లిరాజు గారు. వీడి కామెడీ సీన్స్ వచ్చినప్పుడల్లా మా అమ్మ అయితే పడి పడి నవ్వుతా ఉంది. ఇంటర్వెల్ వచ్చేసరికి మా అమ్మకు పాప్కార్న్ కోక్ ఇస్తే ఈ రెండు బాగాలేవని చెప్పి పక్కన అయితే పెట్టేసింది. ఇంకా ఈ మ్యూజిక్ వచ్చినప్పుడల్లా నాలో ఏదో తెలియని హైప్ అయితే వచ్చేస్తుంది. ఇంకా మన వెంకటేష్ ఎంట్రీ గురించి చెప్పాలంటే మామూలు ఎలివేషన్ కాదు, డైరెక్ట్ ఏకంగా హెలికాప్టర్ నే పెట్టేశాడు. ఆ ఎంట్రీకి బీజం వేసాడు చూడండి, అదిరిపోయింది ఈ బీజం అయితే. ఇంక ఇప్పుడు వచ్చే సీన్స్ చూడాలంటే రేరుగా అయితే చూస్తాము, అలాంటిది ఈ సినిమాలో 2-3 అయితే ఉన్నాయి.
సినిమా అయిపోగానే మా అమ్మ అయితే ఇంటికి పోయి తిందామనింది. వద్దులే అని చెప్పి నేనైతే రెస్టారెంట్ కి అయితే తీసుకొచ్చాను. ఇంకా మనం ఎంత సంపాదించే తినేదానికి లేనప్పుడు ఎందుకు చెప్పండి. ఇంకా ఫ్యామిలీతో వెళ్ళేది ఎప్పుడు ఒకసారి, అందుకని నేనైతే మా అమ్మ ఫుల్ గా అయితే తినిపించేసాను. తిన్న తర్వాత రిలాక్స్ గా ఒక కోక్ అయితే తాగి అందరం బయలుదేరేసాం ఇంటికైతే.
A few moments later.
Sankranti రోజు అయితే మా ఊరోళ్ళు టోర్నమెంట్ ఆడుతా ఉన్నారంటే గ్రౌండ్ కి అయితే వచ్చాను. మ్యాచ్ అయిపోయేసరికి 3 అయితే అయిపోయింది ఈవినింగ్. ఇంకా టైం అంతా ఇక్కడైతే అయిపోయింది. మా వాళ్ళు ఆడే మ్యాచ్ ఇలా లైవ్ లో కూడా చూడొచ్చంట, నాకైతే ఇప్పుడే తెలిసింది. మ్యాచ్ అయిపోగానే ఇంటికి అయితే వచ్చేసాను. ఇంకా నైట్ అయితే మా వాళ్ళు కెఫేకి రమ్మని అయితే కాల్ చేశారు. వీళ్ళంతా బెంగళూరులో జాబ్లు అయితే చేస్తా ఉంటారు. పండక్కే ఇలా కలుస్తాం అనమాట అందరం. మేమంతా ఒక చోట కూర్చుంటే ఫన్ అయితే మామూలుగా ఉండదు. మా వాళ్ళంతా ఎంటర్టైన్మెంట్ టన్నుల్లో అయితే ఇస్తారు, కేజీ లెక్కన కూడా కాదు. మాలో మెయిన్ ఎంటర్టైనర్ అయితే ఈ మనిషి అనమాట. ఇంకా అలా కొద్దిసేపు వెళ్తే టైం స్పెండ్ చేసి నేనైతే ఇంటికి వచ్చేసాను.
A few moments later.
ఇంకా మూడో రోజు కనుమ పండుగ రోజు అయితే పొద్దు పొద్దున్నే నా బండి అయితే తీసుకువచ్చాను ఆటోని అయితే కడిగించేదానికి. ఆటోనే కాదు బైక్ ని కూడా కడిగించాను. నా బైక్ ని కడగగానే తల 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 అయితే మెరిసిపోతా ఉంటది. నా బైక్ కలర్ అంటే నాకైతే చాలా ఇష్టము. కడుగుతానైతే చాలా షైన్ గా అయితే కనిపిస్తా ఉంటది. ఇంకా నా ఆటోని ఇంటికాడ పెట్టేసి బైక్ ని అయితే వేసుకొచ్చాను బస్ స్టాండ్ కి అయితే చికెన్ కోసం. ఏ షాప్ కాడ చూసినా పార్కింగ్ అయితే లేదు, ఫుల్ గా అయితే క్రౌడ్ ఉన్నారు. నేను తీసుకునే షాప్ కాడ అయితే ఇంకా మామూలుగా లేదు, జనాభా అయితే పట్టకుండా ఉన్నారు. నేనైతే వెయిట్ చేసి వెయిట్ చేసి ఒక 20 మినిట్స్ 30 మినిట్స్ తర్వాత అయితే చికెన్ తీసుకున్నాను. ఈ గ్యాప్ లో మా అమ్మ అయితే కాల్ చేసి కొత్తిమీర అల్లం అయితే తీసుకురమ్మంది. ఇంకా ఇక్కడ చూస్తే కట్టలు కట్టలు అయితే తీసుకో షాపులు వాళ్ళు అమ్మేదానికి. నేను అవన్నీ తీసుకుని ఇంటికి వచ్చేసరికి మా అమ్మ అయితే వడల కోసం అయితే రోడ్ లో దంచుతా ఉంది. మా అమ్మ అయితే దంచుతా ఉంటే చూడలేక నేనైతే రంగంలోకి దిగాను. నేను దంచుతా ఇంకా నేను ఏ స్టైల్లో కూర్చో ఉన్నాను చూడండి. పాత సినిమా ఎన్టీ రామారావు లాగా అయితే కూర్చొని దంచుతా ఉన్నాను. పాట ఒకటే తక్కువ, పాట కానీ ఉంటే కరెక్ట్ గా అయితే సెట్ అవుతాను. నేను పిండి దంచేటప్పుడు నేను చేసే కోతి చేటలు చూడలేక మా అమ్మ అయితే నన్ను మేడ మీద ఒక దెబ్బ అయితే తట్టింది. ఒక పక్క మా గోల్లో మేమంటే ఈ మనిషి వచ్చి ఊరికే పేక ఊపుతానే ఉన్నాడు.
ఏమిరా బాలరాజు?
సల్లే డబ్బులు ఇద్దాం, లోపల మీ పర్సులో డబ్బులు దొరకనే డబ్బులు లేవు. ఒక 10 రూపీస్ కాయిన్ అయితే ఉంది, అదైతే ఇచ్చేసి పంపించేసాను. ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయి దేవుడికి అయితే దండం పెట్టేసుకున్నాను. ఇంకా ఏం కోరుకున్నావురా నువ్వు దేవుడిని అని అడుగుతా. నేనైతే నా యూట్యూబ్ ఛానల్ లో 100K subscribers వచ్చి నాకు సిల్వర్ ప్లే బటన్ అయితే కావాలని కోరుకున్నాను. ఇంకా దేవుడితో నా భజన అయిపోయినాక మా అమ్మ అయితే పిలిచింది వడలు చేస్తున్నారా అని. మా అమ్మ ఒక పక్క వేడి వేడి నూనెలో వడలు తీసి పక్కన వేస్తా ఉంటే నేను పోయి ఆ వడలు అయితే తీసుకున్నాను. ఒకటి తీసుకున్నామని ఏదో పక్కన ఉండే చల్ల వడని తీసుకోకుండా అప్పుడే వేసిన వేడి వడని అయితే తీసుకున్నాను. అది తీసుకోగానే నోట్లో పెట్టేసుకున్నాను. నా నాలుకంతా అయితే కాలిపోయింది దానివల్ల.
ఖతం, టాటా, గుడ్ బై.
ఇంకా వేడి వేడి వడల్ని అలాగే దోశని అయితే విత్ చికెన్ తో అయితే లాగిచ్చేసాను. టేస్ట్ గురించి చెప్పాలంటే ఇంకా చెప్పని అవసరమే లేదు. మా అమ్మ చేసిన ఏ వంట అయినా టేస్ట్ అయితే అదిరిపోతది. ఈ గ్యాప్ లో మా ఫ్రెండ్ అయితే కాల్ చేసి ఫోటో షూట్ కు పోదాం రా అన్నాడు. నేను మనకు ఒక పీస్ఫుల్ ప్లేస్ అయితే చూడు, ఫోటో షూట్ కు బాగుంటదని చెప్పాను. మా ఊళ్ళో పీస్ఫుల్ ప్లేస్ అంటే నాగలపుట్ట. అక్కడ వెళ్తే ఫోటో షూట్ అయితే సూపర్ గా వస్తది. అక్కడైతే కొన్ని ఫోటోలు తీసుకుని ఇంటికి అయితే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ముగ్గులు పోటీ అయితే స్టార్ట్ అయ్యింది. ఇంకా ఒక ముగ్గు చూస్తా ఉంటే నెక్స్ట్ లెవెల్ లో అయితే ఉంది. వాళ్ళ టాలెంట్ మొత్తం ఈ ముగ్గుల్లోనే చూపించేశారు. ఈ ముగ్గులన్నింటిలో ఏ ముగ్గు బాగుందో నాకు ఒకసారి కామెంట్ చేయండి. మీకు అసలు విషయం చెప్పడం మర్చిపోయాను. మా ఊర్లో ప్రతి సంక్రాంతికి గౌరమ్మను అయితే పెడతారు. ఆ గౌరమ్మను లాస్ట్ రోజు సాగనింపే రోజు ఆడవాళ్ళకి ముగ్గులు పోటీలు, అలాగే పిల్లలకైతే గేమ్స్ అయితే పెడతారు కొన్ని.
అలాగే
అలాగే కోలాటాలు లేకుంటే భజనలు కూడా వేపిస్తారు కొన్ని. ఇంకా ఈ 2 రోజుల పండగ ఒక లెవెల్ అయితే, లాస్ట్ రోజు పండగ అయితే నెక్స్ట్ లెవెల్ అన్నమాట మా ఊర్లో. ఈ కోలాటం వల్ల అయితే నైట్ 9 మొదలు పెట్టి 1 దాకా అయితే వేశారు.
ఈ మా
లాస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ లో వేపించాడు ఈ కోలాటాన్ని. ఆ గౌరమ్మను 12 దాటిన తర్వాత నీటిలో దింపేదానికి మా లేడీస్ అందరూ అయితే బయలుదేరేశారు తీసుకొని.
డ్రమ్స్
డ్రమ్స్ కొట్టుకుంటూ పాటలు పాడుకుంటూ ఆనందంగా అయితే తీసుకువెళ్తారు ఆమెని నీటిలో దింపేదానికి. ఆమె నీటిలో దింపేటప్పుడు పటాసులు అయితే పెట్టారు. నాన్ స్టాప్ గా 5 మినిట్స్ అయితే పేల్తానే ఉన్నాయి పటాసులన్నీ. మల్టీ కలర్స్ తో అయితే మెరిసిపోయాయి ఈ టపాసులన్నీ. ఆ గౌరమ్మను ఆనందంగా అయితే నీటిలో అయితే దింపేశారు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ దాకా అయితే ఈ సందడి అంతా జరుపుకోలేము. మేమందరం అయితే నెక్స్ట్ ఇయర్ దాకా చాలా మిస్ అవుతాం గౌరమ్మను. ఆమె వల్లే మాకైతే చాలా మెమరీస్ అయితే దొరికాయి. ఈ రోజు మా కేబీకే యూత్ అంతా ఈ కార్యక్రమాన్ని చాలా జయప్రదంగా పూర్తి చేశారు.
మా
మా వాళ్ళ అందరి తరపున మీకు భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు.
మా
ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడానికి మాత్రం ఆలోచించు, సబ్స్క్రైబ్ అయితే చేసేయండి.
ఈ
మనం మళ్ళీ తిరిగి నెక్స్ట్ మంచి వీడియోలో అయితే కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.